మా బాగున్నావమ్మా?
బాగున్నావు బాగున్నావా?
బాగున్నా. ఏ ఊరికి పోతా? వద్దు వద్దు, బిడ తాగి ఇంకా అక్కడ కూర్చుంటే నువ్వు కనపడితే మాట్లాడు. ఏ ఊరికి పోతున్నావు మామా?
బెంగళూరు. బెంగళూరు.
బెంగళూరు పోతున్నావా?
పెళ్ళి ఏంటి పెన్నవలం పెళ్ళి.
చూసుకుంటే పెళ్లి చూసుకుంటే నాకు పిలిచిండ్రి, రాలే నేను. నాయన పోయింటాడు పెళ్ళికి నాకు తెలిసి. బాగుందే పెళ్లి కూతురు?
బాగుంది.
బాగుందే? ఏం చేసిందంట?
ఏ కనుక్కోలేదు, పాపం బాగా సలపాగా బాగుంది.
బాగుందే? వీడు మనోడు పెళ్లి కొడుకు.
ఇద్దరు అట్లా ఉండరులే.
ఏమి ఇచ్చిందారంట మామ కట్నము?
ఏం అడగలే స్వామి.
నేను రాల్చిండే యా నాయన వచ్చింటాడు, ఎండకి రాలే కదా.
అవునులే.
ఇద్దో ఈ బాత్రూమ్లు కట్టిస్తానా నేను, ఈ టవర్ క్లాక్ కాడ బాత్రూమ్లు కట్టించినావు అన్నీ పెద్ద పెద్దవి అన్నీ.
అవునులే.
అదే మామూలుగా దొడ్డికి పోయేటివి, ఒంటికి పోయేటివి. మామూలుగా ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారు కదా మనకి, అవి ఇట్లా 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 కూర్చుంటారే ఇట్లాంటివి, అవి ఇట్లా కూర్చొని ఎరుగుతారే, అట్లా కట్టించినాం.
అవునులే. అవునులే.
పెద్ద పెద్ద బాత్రూమ్లు కట్టించినాము. ఓపెనింగ్ ఉంది మామ, ఎవరితో చేపిల్లా అనుకుంటే ఇంక నువ్వు కనపడుతీవి, నీతో చిన్న ఓపెనింగ్ చేపిస్తా.
అవునులే.
పోదాంపా.
ఎప్పుడు?
ఇప్పుడే కారు తెచ్చినాను.
ఏ ఇప్పుడు బస్సులో మంచి ఉండ పోవాలా
ఏం చేయొద్దు నువ్వు, ఊరికే కత్తిరితో అట్లా కట్ చేస్తే అయిపోయామమ్మా.
సమయం ఇప్పుడు నాతో అయ్యలే.
అట్లా కాదు, మనోళ్ళంతా పెళ్లిలో ఉన్నారు.
వద్దు నాకు
కాదు నువ్వు చెప్పేది నువ్వు దో దో ఆడే ఉండేది మన కారు, కారు ఆడుంది. నువ్వు వచ్చి ఏం చేయొద్దు, నేను శాలువా కప్పుతా నీకు, కట్ చేసే అంతే.
స్వామి, నాతో అయ్యలేదు స్వామి.
ప్లీజ్ మామ, కారు రమ్మంట, నువ్వు నా మాట విను.
వద్దు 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 అయ్యలేదు, వద్దు వద్దు అయ్యలేదు అయ్యలేదు.
దో నా కోసం బాత్రూంలో ఇప్పుడు అదే పని కానీ మనోళ్ళు నేను చెప్పేది, ఒంటికి పోసే వాళ్ళకి 5 రూపాయలు, దొడ్డు కూర్చున్న వాళ్ళకి 10 రూపాయలు, స్నానం చేయాలంటే 20 రూపాయలు పెట్టినా, తక్కువ రేటే పెట్టినా.
నాకు అర్జెంట్ ఉంది నాకు. కరెక్టే, నాకు అర్జెంట్
నువ్వు బాత్రూమ్లు ఊరికే చూసేసిరా.
కాదు కాదు స్వామి, నాకు అర్జెంట్ ఉంది రాలేదు.
అట్లా కదమ్మా, బాత్రూమ్లు నువ్వు ఆ రోజు నాకు ఏం చెప్పినా, బాత్రూమ్లు కట్టిరా, ఏదైనా మంచిది ఏదైనా కట్టిరా అన్నావు కదా, అందుకు బాత్రూమ్లు కట్టించినా నేను.
వద్దు, నువ్వేమనుకోవద్దు. చెప్తామండిలే, సంతోషము.
కాదమ్మా, నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు, ఏమన్నా మంచిగా కట్టిరంటే కట్టించినాను. ఒక నిమిషం నేను ఫోన్ చేస్తామా కారోనికి.
వద్దు వద్దు వద్దు, ఉండండి, అర్జెంట్ నాకు పని లేదు లేదు, అర్జెంట్ పని ఉంది.
ఏమమ్మా ప్లీజ్ మామా, బాత్రూమ్లు ఊరికే కట్ చేసిరా, చూసాను బాత్రూమ్లు.
వద్దు సమయం అయ్యలేదు, ఓ సూజు కూడా అయ్యలేదు నాకు.
ఓ పని చేస్తావా, బాత్రూమ్లు బటన్ అన్నది ఇట్లా బటన్ అన్నది ఉంటే అయిపోయా.
ఏమి తూ నాతో అయ్యలేదు ఇప్పుడు, నాకు అర్జెంట్ పని ఉంది, దానికి ఎట్లా అయ్యలేదు.
అట్లా కదమ్మా, ఒక్క నిమిషం, నువ్వు ఓపెనింగ్ ఇప్పుడు అంత పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తున్నారు కాదు, అంత పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తున్నారు, సినీ యాక్టర్లు ముగ్గురు వస్తున్నారు.
లేదు నేను రాలేను స్వామి. అయ్యో నేను రాలేను. బస్సు కదులుతుంది, నేను బస్సులో మంచి పెట్టినా రాని చెప్పాను, బస్సు కదులుతుంది.
ఉండు ఒక నిమిషం ఉండు, డ్రైవర్కి వచ్చే వెళ్ళిపోతాం.
ఏ వద్దు వద్దు వద్దు,
హలో బాబు, బాబు కారు తీసుకొని వచ్చాయమ్మా, మా మామ వచ్చినాడు రా బెంగళూరు నుంచి. వచ్చినాడు, బిరిండ్రా బిరిండ్రా రా పాపమ్మా, మాట్లాడదాం, అట్లా మాట్లాడు మళ్ళీ.
ఏ వద్దు, బస్సు నేను బాగాలని చెప్తాను కదా, నాకు అయ్యలేదు.
నీ కారులో డ్రాప్ చేపిస్తాను.
వద్దు వద్దు, నాకు అర్జెంట్ కాదు.
ఇప్పుడు నువ్వు బాత్రూమ్ ఓపెనింగ్కి వస్తావా రావా?
ఆడి నుంచి లోన్ గురించి పెట్టి మనం ఉంటే ఏం పాట చెప్పు.
ఎవరికి?
ఆడి నుంచి లోపల
అత్తయ్య వచ్చిందా?
బస్సు కదులుతుంది మళ్ళీ దానికి
అత్త వచ్చిందా? మళ్ళీ ఇద్దరు కట్ చేస్తున్నారు అండి.
వద్దు వద్దు వద్దు, ఫోన్ వస్తుంది. అయ్యలేదు ఉండు
హలో
మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చూసుకుందాను.
కాదు, నీకేమన్నా వస్తా అంటే కానీ రొంచేపు ఆడ కూర్చో.
ఏ స్వామి
నీకేమైనా బాత్రూమ్ వస్తా అంటే మన దాంట్లో కూర్చో.
వద్దు వద్దు, నాకు అవసరం లేదు.
నువ్వేం నాకేం డబ్బులు ఏమి ఇద్దు, ఫ్రీ మామ నీకు.
అయ్యో ఏం ఏం దాని పెద్ద కథ ఏం ఏమన్నా
నువ్వు ఏం చేయొద్దు, కత్తిరితో కట్ చేస్తావు, బటన్ అదుముతావా?
నాతో అయ్యలే స్వామి. ఇప్పుడు బస్సులో ఉందంటే దానికి వద్దు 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 స్వామి, నా మాట విను స్వామి.
అత్త వచ్చిందే, మళ్ళీ ఇద్దరు కట్ చేస్తారు రిబ్బన్ బాత్రూమ్లకి. బాత్రూమ్లకి ఇద్దరు కట్ చేస్తారు. నువ్వు కట్ చేస్తావా, అత్తను కట్ చేయమనల్లా?
లేదు లేదు, మాకు అర్జెంట్ కాదు, అంత అర్జెంట్ పని ఉంది.
నువ్వు ఊరికే బటన్ అంతే. నువ్వు పెళ్లిలో ఎక్కువ తిన్నట్లున్నావు, ఉతురు ఇయ్యారు కూర్చోనన్నా పోదురా.
తినలేదు చేయలేదు చెప్పేది నువ్వు.
టిఫిన్లో తిన్నావా లేదా? లేకపోతే ఇప్పుడు నేను తినిపిస్తాను ఆడ.
టిఫిన్ తిన్నా అన్నీ చేసినాను.
అన్నీ తిన్నావా? ఒకవేళ నువ్వు తినకపోతే ఆడ తినిపిస్తాను, అట్లే కూర్చో.
ఏ వద్దు వద్దు.
అది కాదు మామ, ఒక తూరు నువ్వు చూడదావు ఎట్లున్నాయో.
అయ్యలే స్వామి, వద్దు వద్దు వద్దు, అయ్యలేదు.
అందరివి తెల్ల బాత్రూమ్ అంటే మనం నల్లగా కట్టించిన నేను, మాసిపోకూడదని.
కరెక్టే, అవునులే, క్లీన్గా ఉండాలి.
ఇప్పుడు క్లీన్గా ఉండాలని అందరూ తెల్లగా కట్టిస్తారు, నేను నల్ల బాత్రూమ్లు కట్టించిన, అంతా నల్లదే ఉంటుంది.
అవునులే, అయ్యలేదు,
నువ్వు ఒక్క తూరు రామమ్మా, అయ్యో ప్లీజ్ మామా, నా కోసం.
తూ అయ్యలేదంటే
అత్త ఆడుంది, అత్త ఆడుంది, నాకు తెలియకుండా ఎప్పుడు వచ్చింది?
బస్సులో
నాకు తెలియకుండా అత్త ఎప్పుడు వచ్చింది?
వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
ఓ అప్పుడు ముందు వచ్చింది.
అత్తకు చెప్తారా ఇది బాత్రూమ్ ఓపెనింగ్కి?
ఏ వద్దు వద్దు వద్దు
లేదు, అత్తకు మా ఇంట్రెస్ట్.
వద్దు వద్దు, నా మాట విను.
నువ్వు వస్తావు, అంత పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినారు, వాళ్ళు కర్ణాటకలో కానీ వచ్చినారు, వాళ్ళు కర్ణాటక నుంచి అందరూ వచ్చినారు.
ఏ నేను రాలేనప్పా, నువ్వు ఏమని అనుకో, నేను రాలేను ఇప్పుడు.
దా రా మామ, దా ఏదో ఎత్తుపోదునా మళ్ళీ ఏమి?
ఏయ్ రాలేను రాలేను. ఏయ్ వద్దు,
అవు నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటావు?
బుధవారం ఉంటా చూడు,
ఆ బుధవారం వరకు ఆడ దండిగా అవుతున్నారు, అలా లైన్లో ఉన్నారు.
మళ్ళీ బుధవారం ఉంటా నువ్వు రా.
నువ్వు ఒక తూరు బాత్రూంలో వచ్చి చూసిపోతురా మామ, ఒక్క తూరు నా కోసం.
వద్దు సమయం అయ్యలేదు. నా గురించి
అట్లొద్దులే కానీ దా బా అదో అదే మామ మన కారు 222, అదో 222 అదే.
ఉన్నానులే. నా చెప్పే నాకు అర్జెంట్ పని, నాకు ఇంటికాడ చాలా చూ చూ నీకు
రా మామ ప్లీజ్ మామ, నా కోసం వస్తావు రా మామ. మామ ప్లీజ్ మామ, నాకు బాత్రూమ్లు ఎట్టయినా నాకు ఓపెన్ చేసి మామ, నేను సంపాదించుకోవాలి వద్దు డబ్బులు.
వద్దు వద్దు, సంపాదించుకో స్వామి, నాది చేయి మంచిది కాదు పో.
మళ్ళీ రా మామ. ఏ నువ్వు వద్దు, నీ చేయి మంచిది కాదు కదా, బటన్ అది బటన్ బటన్ వద్దులే, ఊరికే ఓ నిమిషం కూర్చుంది రా మామ.
వద్దు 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 వద్దు, మళ్ళీ నన్ను తిట్టుకునేదే బస్సు
మామ రా మామ, మామ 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 ఒక తూరు రా మామ, మా దొడ్డి కూర్చొని పోదురా మామ, మామ దొడ్డి కూర్చొని పోదురా మామ.
అయ్యలేదు అయ్యలేదు, వద్దు స్వామి. తూ తూ తూ.
ఏంది మామ దొడ్డి కూర్చొని పోదురా మామ అంటే తూ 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 అంటమ్మా.